Hello everyone, welcome to my channel. Bangles కానీ లేదా వన్ గ్రామ్ jewellery ని కానీ నీట్గా ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఇంకా మనం ట్రావెల్ చేసేటప్పుడు అవి బ్యాంగిల్స్ అయితే పగిలిపోకుండా, ఈ వన్ గ్రామ్ jewellery అయితే చిక్కులు పడకుండా ఏ విధంగా మనం నీట్గా ప్యాక్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దామండి. చాలా సింపుల్గా చెప్తాను, కొంచెం కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మనం చిన్నపిల్లలకి చైన్స్ అవి పెడుతూ ఉంటాం. చిన్నపిల్లలే కాదండి, మనం కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. అప్పుడు అవి హుక్ ఊడిపోతుందన్న భయం అయితే ఉంటూ ఉంటుంది. పద్దాక మనం చెక్ కూడా చేసుకుంటూ ఉంటాం. దానికి కూడా ఒక మంచి సొల్యూషన్ అయితే చెప్తాను. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు మనం ఒక టూ డేస్ ఫంక్షన్ అనుకోండి, టూ are three saris అయితే కట్టుకోవాలని ప్లాన్ చేసుకుంటాం కదా. దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా మనం ప్యాక్ చేసుకోవాలనుకుంటాం. కానీ అవి ట్రావెలింగ్ అప్పుడు బ్యాంగిల్స్ అనేవి కాస్త పగులుతాయేమో అన్న భయం అయితే ఉంటూ ఉంటుంది. నేనైతే ఫోర్ సెట్స్ బ్యాంగిల్స్ని ఏ విధంగా ప్యాక్ చేసుకోవాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. నార్మల్గా నేను ఫోర్ సెట్స్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. న్యూస్ పేపర్లో మీరు రోల్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒక లాంగ్ థ్రెడ్ లాంటిది, అంటే గట్టిగా స్ట్రాంగ్గా ఉన్న ఇలాంటి ఏదైనా తాడు తీసుకొని దానికి పిన్నీస్ పెట్టి చక్కగా మీరు ఆ బ్యాంగిల్స్ అన్నీ ఒక దగ్గరే ఉండేలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇలాంటి లాంగ్ అంటే పొడుగ్గా ఉన్న బాక్సెస్ ఉంటాయి కదా, ఈ బాక్స్ అయితే నాకు టీ షర్ట్ పర్చేస్ చేసేటప్పుడు వచ్చిందండి. లేదంటే మీరు వాటర్ బాటిల్లో కూడా సేమ్ ఇట్లానే చేసుకోవచ్చు. ఈ బాక్స్లో ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకొని చక్కగా స్పేస్ కూడా మనకి సేవ్ అవుతుంది. కొంచెం అటు ఇటు కదిలినా కూడా అవి పగలకుండా ఉండడానికి మనకి బాగుంటుంది. వన్ గ్రామ్ jewellery అన్నీ మనం కలిపేసి ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకుంటూ ఉంటాం. Bangles, ear rings, chains, hip chains ఇవన్నీ ఒకే బాక్స్లో మనం అయితే ప్యాక్ చేసేసుకుంటాము. కానీ అవి అటు ఇటు కదిలి అలా చిక్కులు అయితే పడిపోతూ ఉంటాయి. ఇవైతే హిప్ చైన్స్ అండి, వడ్డానం అనమాట. నాకు మా పాపకి ఇద్దరికి నేనైతే ఇప్పుడు సెట్ చేస్తున్నాను. చూస్తున్నారా ఎలా చిక్కులు అయితే పడిపోయినాయో. ఇప్పుడు ఇలా చిక్కులు పడకుండా నీట్గా ఏ విధంగా ఆర్గనైజ్ చేయాలో చూద్దాం. ఇలాంటి లాంగ్ బాక్స్ ఏమైనా ఉంటే ఒకటి తీసుకోండి. ఇదైతే నేను వన్ గ్రామ్ jewellery హారం కొన్నప్పుడు వచ్చింది ఈ బాక్స్. సో ఆ బాక్స్ నేను అలానే దాచుకున్నాను. సో ఇప్పుడైతే ఉపయోగపడింది. దానికి సరిపడా ఏదైనా ఒక కార్డ్బోర్డ్ని కట్ చేయండి. కార్డ్బోర్డ్ అయినా గట్టిగా ఉన్న బుక్స్ పైన అట్టు ఉంటుంది కదా, అలాంటిదన్నా పర్వాలేదు. సేమ్ ఆ బాక్స్ ఎంత ఉందో దాని మెజర్మెంట్స్ తీసుకొని సేమ్ అందులో కరెక్ట్గా సరిపోయేలాగా కట్ చేసుకోండి. తర్వాత ఒక సిజర్ తీసుకొని నేనైతే ఇప్పుడు ఇందులో హిప్ చైన్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. సో త్రీ కటింగ్స్ అయితే చేసుకుంటున్నాను. ఇటుపక్క ఇంకా అటుపక్క కూడా త్రీ టైమ్స్ మీరు చూస్తున్న విధంగా కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో మనం హిప్ చైన్ లింక్స్ ఉంటాయి కదండి, ఆ లింక్స్ అయితే అందులో పెట్టుకున్నట్టయితే అవి అటు ఇటు కదలకుండా ఉంటాయి. సో ఇప్పుడు నేను హిప్ చైన్స్ ఈ త్రీ వాటికి నీట్గా సెట్ చేసుకొని ఆ బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ మూడు కదలకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అవి చిక్కు పడవు, మనకి ఏది కావాలితే అది నీట్గా తీసుకొని వేసుకోవచ్చు. ఈ పీకాక్ హిప్ చైన్ అయితే my favourite అండి, నాకు చాలా ఇష్టము. ఇంకా ఆ రౌండ్ రౌండ్గా ఉన్న అవైతే మా పాపకి పెడతాను, చాలా ముద్దుగా ఉంటుంది.
సో ఇలా అయితే నేను ప్యాక్ చేసుకున్నాను. ఇవి అటు ఇటు మనం ఎంత కదిపినా కదలవు, ప్లస్ ఆర్గనైజ్డ్గా ఉంటాయి, చిక్కులు కూడా పడవు. ఫంక్షన్స్ అంటేనే మనకు గుర్తొచ్చేది గోల్డ్ కదండి. ఖచ్చితంగా పిల్లలకి కానీ మనం కానీ మన హస్బెండ్స్ కానీ గోల్డ్ చైన్ అయితే వేసుకు వేసుకుంటూ ఉంటారు. కానీ అది మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రతి నిమిషము చూసి మనం చెక్ చేసుకుంటూ ఉంటాం, చైన్ ఉందా లేదా, మెల్లో చైన్ ఉందా లేదా. అది ఎవరో దొంగలించేస్తారని కాదండి, అది పొరపాటున ఏమన్నా హుక్ ఊడిపోయి ఎక్కడైనా జారి పడిపోయిందా, ఏమైనా పొరపాటున ఎక్కడైనా పడిపోయిందా అన్న ఆలోచన అనమాట. గోల్డ్ కొంచెం కాస్ట్ పెరిగిపోయింది కదా, ఆ మాత్రం జాగ్రత్త అయితే ఉండాలి. సో ఆ హుక్ పెట్టే దగ్గర ఒక చిన్న టెక్నిక్ చేస్తే హుక్ నీట్గా టైట్గా పట్టుంటుంది, అంత తొందరగా ఊడదనమాట. మళ్ళీ మనం బలంగా తీస్తేనే కానీ. ఈ ఎస్ హుక్స్ ఉంటాయి, ఇంకా నార్మల్ హుక్స్ ఉంటాయి కదా. ఈ చూడండి, నేనైతే పద్దాక గట్టిగా నొక్కి నొక్కి ఇలా వంకరపోయింది గోల్డ్ చైనే. సో ఇప్పుడు మనం ఏంటి ఏం పెడతామంటే ఇయర్ రింగ్స్కి వెనకాల స్టడ్స్ వస్తాయి కదండి, ప్లాస్టిక్వి, ఇలా రబ్బర్ లాగా ఉంటాయి. అందులో చాలా చిన్న సైజ్ తీసుకోండి, కనపడకుండా ఉంటుంది. మ్యాక్సిమం ఇలా ట్రాన్స్పరెంట్గానే ఉంటాయి, పెద్దగా కలర్స్ ఏమి ఉండవు. అలా కనపడకుండా ఉన్న చిన్న స్టడ్స్ తీసుకొని హుక్ పెట్టేసిన తర్వాత ఆ లోపలికి ఈ స్టడ్ని అయితే మనం గుచ్చేసినట్టయితే అది రబ్బర్ కాబట్టి కరెక్ట్గా ఫిట్ అయి ఉంటుంది. మనకి ఏమి ఇన్కంఫర్టబుల్గా ఉండదు, కంఫర్టబుల్గానే ఉంటుంది. ఎందుకంటే అది చాలా చిన్నది ప్లస్ రబ్బర్ కాబట్టి. ఈసారి ఇలా పెట్టుకొని చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మనం పద్దాక చెక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ వీడియోలో నేను చెప్పిన త్రీ tips లో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching this video. Please support and subscribe my channel.